హాయ్, హలో, అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు కార్తీక పురాణం 28వ అధ్యాయం అండి. 27 రోజులు అయిపోయింది కార్తీక మాసం వచ్చి. ఇంకా ఈ రోజుతో 3 రోజులు ఉంది. ఈ 3 రోజులు అయిపోతే కార్తీక మాసం అయిపోయినట్టే. అలాగా మరుసటి రోజు పాడ్యమి ఉంటుంది. సో దాంతో అయితే కార్తీక మాసం అయిపోయినట్టేనండి. పుణ్యప్రదమైన రోజులన్నీ అయిపోయావి. ఇప్పటి వరకు ఎవరైనా టెంపుల్కి వెళ్ళకపోతే చివరి రోజైన పాడ్యం రోజున వెళ్ళండి, దీపారాధన చేయండి. ఆ రోజు దీపారాధన చేస్తే ఈ నెల రోజులు చేసినంత పుణ్యం అంటే వస్తుందంట. సో తప్పకుండా కార్తీక మాసం అయ్యాక మరుసటి రోజు పాడ్యమి తిథి వస్తుంది. ఆ రోజు అయితే తప్పకుండా గుడికి వెళ్ళి దీపారాధన అయితే చేసుకోండి. ముందైతే నేను 28వ అధ్యాయం చదివిన తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా? ఎవరు లైవ్లోకి అయితే రాలేదు. ఓం నమో నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. అంబరీషుని ఆతిథ్యము 28వ అధ్యాయము. అంబరీషుడు దూర్వాసునికి సాష్టాంగ నమస్కారం చేసి, మునీంద్ర, నన్ను మన్నించి నా అతిథిగా మీరు మరలా నా గృహానికి రావడం నాకు ఆనందదాయకం. నా వలన మీకు కలిగిన కష్టమునకు నన్ను మన్నించండి. ప్రపంచాన్నంతటిని వెరపించిన మీకు భయమేంటి? ఆ కారణంగా నన్ను కాపాడి వచ్చిన కరుణామయులు మీరు. మీ పట్ల గౌరవముచే మీకు ఆతిథ్యం ఇచ్చుటకే ఆహ్వానించితిని. నా ఆతిథ్యము స్వీకరించి నన్ను నా వంశంని కృతార్థును మనర్చండి. మొదట కోపంతో నన్ను శపించినా మరలా నా గృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యుడ్ను. మీ కారణంగా శ్రీ మహావిష్ణువును చూసు భాగ్యమును, ఆయన అభిమానమును పొందు భాగ్యమును కలిగినది. ఓ పుణ్యపురుష, నాకు పునర్జన్మలు కలగకుండా శ్రీహరి సన్నిధి పొందు భాగ్యం కలుగునట్లు ఆస్వాదించండి అని పరిపరి విధాల వినయమును వెల్లడించి తనతో భోజనానికి ఆహ్వానించాడు. అంతటా దూర్వాసుడు అంబరీషుడిని కౌగులించుకొని, ఎవరు ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను ఉపకారం చేయుదురో అట్టివారు తండ్రితో సమానము. నీవు నాకు తండ్రి వంటి వాడువు. వయస్సులో నీకన్నా పెద్దవాడును బ్రాహ్మణుడును అయినను నేను నీకు నమస్కరించ తగదు. నీకు ఆయుక్షీణము కలిగించు పని చేయగతను. నీకు మనస్తాపం కలిగించినందుకు నాకు తగిన ప్రాయశ్చిత్తమైనది. నీ పట్ల నా దురహంకారం వలన కలిగిన విపత్తు తొలగించుటకు నీవే నాకు దిక్కైతివి అని పలికి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వజ్ఞుడైన దూర్వాసుడు దయాళుడు, కర్మిష్టి, ద్వాదశి పారాయణ మహత్యాన్ని అంబరీషునకు విష్ణు భక్తిని పరీక్షించి నిరూపించిన విఘ్నుడు.
కార్తీక మాసంలో ద్వాదశ వ్రతం సమస్త యజ్ఞ ఫలాన్ని కలుగుజేస్తుంది. సకల పాపాలు నశించి ఉత్తమ లోకాలు కలుగుతాయి అని అగస్త్యుడు అత్రి మహామునికి వివరించాడని వశిష్ఠుడు జనక మహారాజుకు వివరించాడు. కార్తీక పురాణం 28వ పారాయణ భాగం అంబరీషుని అతిథ్రాధ్యాయం సమాప్తం. చాలా చిన్న అధ్యాయం అండి. అంబరీషుని ఆతిథ్యము. ఈ కథ విన్నవారికి 28వ అధ్యాయము అర్థం కావాలంటే 26, 26, 27, 23వ అధ్యాయం నుంచి ఎవరైతే ఈ కథ వింటారో వాళ్ళకి ఈ రోజు 28వ అధ్యాయము చాలా బాగా అర్థమవుతుందండి. ఎవరైనా ఇంతవరకు వినకపోతే ఒక్కసారి నా ఛానల్ విజిట్ చేసి 23వ అధ్యాయం నుంచి చూడండి, ఒకసారి వినండి. వింటే మీకు చాలా బాగా అర్థమవుతుంది. 23 ద్వాదశి పారాయణం నుంచి అంబరీషునుడు ద్వాదశి పారాయణం చేసి ఎవరికి దూర్వాసుని మహామునికి, దూర్వాసునికి అంబరీషుడు ఆహ్వానం భోజనం పిలిచి అక్కడి నుంచి అయితే ఈ కథ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇందులోనే విష్ణుమూర్తి 10 అవతారాలు ఎలా ఎత్తారన్నది మనకి 25వ అధ్యాయంలో కూడా చెప్పబడింది. ఒక్కసారి తప్పకుండా వినండి. ఎవరైనా ఇంతవరకు వినకపోతే, ఎవరికైనా ఈ రోజే నా నోటిఫికేషన్ వచ్చినట్లయితే ఈ కథ విన్న వాళ్ళకి అర్థం కావాలంటే మీరు 23వ అధ్యాయం నుంచి వింటేనే మీకు అర్థమవుతుంది. ఇంకొక 2 రోజుల్లో కార్తీక పురాణం అయితే పూర్తి అయిపోతుందండి. 27వ అధ్యాయము, 28వ అధ్యాయం కూడా అయిపోయింది. ఇంకా 29, 30 ఈ 2 అధ్యాయాలే ఉన్నాయి. 29వ అధ్యాయము కేదారేశ్వర స్వామి వ్రతం గురించి ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది వ్రతం. ఇదే కార్తీక నోము అని కూడా అంటారు కదా, ఆ కథేనండి 29వ అధ్యాయంలో ఉంటుంది. తప్పకుండా రేపు వినండి. ఎవరైనా ఇంతవరకు వినకపోయినా సరే ఈ నోటిఫికేషన్ వచ్చాక రేపైతే ఒక్కసారి నా నోటిఫికేషన్ వస్తే ఒక్కసారి ఓపెన్ చేసి అయితే వినండి. చాలా బాగుంటుంది. కేదారేశ్వర స్వామి వ్రతం అంటే కార్తీక పౌర్ణమి తాలూకా విశిష్టత అనేది ఇందులో ఉంటుంది. కార్తీక మాసం గొప్పతనం కూడా ఇందులో ఉంటుంది. ఈ కథ అయితే చాలా బాగుంటుంది. ఈ కథే కార్తీక నోము అంటే మూడవ సోమవారం చేసుకుంటారు. అలాగే కేదారేశ్వర స్వామి వ్రతం అంటారు కదండి, ఆ కథ అండి. 29వ అధ్యాయంగా ఆ కథని ఇందులో ఇచ్చారు. రేపు తప్పకుండా వినండి, చాలా చాలా బాగుంటుంది. ఇద్దరు అక్క చెల్లెళ్ళ స్టోరీ ఎంత బాగుంటుందో మీరు ఒక్కసారి వింటే మీకు అర్థమవుతుంది. ఓకేనా?
హాయ్ అండి, హాయ్ హాయ్. तुम्हारा नाम क्या है? मेरा नाम Sravanthi. Good morning. Good morning అండి. హాయ్, హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఎవరైనా కొత్తగా నా నోటిఫికేషన్ వచ్చినట్లయితే ఒక్కసారి చూడండి, నా ఛానల్ చూడండి. నా ఛానల్ నేమ్ వచ్చి sravs sklm అండి. నాదైతే ఎంటర్టైన్మెంట్ ఛానల్. నేనైతే ఫన్నీ షార్ట్స్, కామెడీ షార్ట్స్, అలాగే ఫ్యామిలీ వ్లాగ్స్. ఈ కార్తీక మాసంలో అయితే దేవుళ్ళు దీపాల గురించి అయితే పెట్టాను. తప్పకుండా ఒక్కసారి చూడండి. మీకు నచ్చితేనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. ఏమైనా తప్పుగా మాట్లాడినా, ఏమైనా అంటే మీకు నచ్చిన ఏదైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please support me. ఒక లైక్ అయితే వచ్చిందండి. ఇంతవరకు ఎవరు లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఒక లైక్ కూడా చేయలేదు. హాయ్, హలో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్లీజ్ ఎవరైతే నాకు చాటింగ్ ఇప్పుడు చాట్లో వచ్చి లైవ్లో వచ్చారో వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Hello, hi hi. Abdullah Abdullah hi అండి. హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్. ఎక్కడి నుంచి అండి? ఏ ఊరు మీది? ఏ ఊరమ్మ? మాదైతే శ్రీకాకుళం అండి. శ్రీకాకుళం నుంచి నేను లైవ్ చేస్తున్నా. శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం ఊరు, లోకల్ శ్రీకాకుళం. మీదే ఊరండి? మురళీ గారు గుడ్ మార్నింగ్. మంజునాథ్ గారు, ఇంకా ఏంటి లైవ్లోకి రాలేదనుకున్నాను, వచ్చేసారు. Good morning, good morning, good morning. Tenali, okay okay. Tenali నుంచి అంటే చాటింగ్ నా లైవ్ నోటిఫికేషన్ వచ్చి ఓపెన్ చేసి చూసినందుకు చాలా చాలా thanks అండి. శ్రీకాకుళం యాస మాట్లాడండి అంటున్నారా? మా భాష అయితే ఇంకేముంది అంటున్నారు, ఇలాగ అంటున్నారేంటి చేస్తున్నారు కొంచెం అంటే మా యాసలు అంటే మేము ఏదైనా అనుకున్నా ఏమ్రా గుంటడా ఏం చేస్తున్నావు ముష్టి గుంటడుగానా అలాగంటే ఏమైనా కోపం వచ్చినప్పుడు తిట్టుకుంటామండి. ముష్టి గుంటడు, ముష్టి గుంట ఎలా తిడుతుంది చూడు, ఆ విధంగా ఉంటది. Thank you. మామూలుగా అయితే ఇలా మాట్లాడుకుంటా చదువుకున్నప్పుడు మామూలుగా ఫ్రెండ్స్ అందరూ ఉంటే మా ఫ్యామిలీ మెంబర్స్ ఒక దగ్గర ఉన్నారంటే కొంచెం మా యాస అలా ఉంటది. హాయ్ అండి. ఎక్కువ మేము తిట్టుకుంటే గుంటడా, గుంట గుంటది. ఎందుకురా చెత్త గుంటడు అలా అవుతున్నావు? ఏం చేస్తున్నావురా? ముష్టి గుంటడు కన్నా ఎప్పుడు తిందే అంటే ఏదైనా సపోజ్ ఏదైనా అన్నా ముష్టి గుంటడు కన్నా ఎందుకురా అలాగవుతున్నావు? అలా మాకు ఎక్కువ మా సైడ్ మేము వాడేది గుంటడ, గుంట ఆ టైప్ ఎక్కువ అలా వాడుతుంటామండి మా లాంగ్వేజ్లో అయితే, మా యాసలో అయితే. ఇంకా హాయ్ హాయ్. కొంతమంది అంటే ఇంకా దారుణంగా ఉంటాయి మాటలు. అంటే మరంతే మాది పల్లెటూరు కదా మాది. సో అలా ఉంటాయి. అంటున్నారు, చేస్తున్నారు అలా. Thank you, thank you. మరి లైక్ చేశారు, సబ్స్క్రైబ్ చేశారండి? Okay, thank you, thank you so much. మీరు మాత్రం యాసలో మాట్లాడడం లేదు. మీరు కానీ యాస మాట్లాడితే మీకు లైక్స్, సబ్స్క్రైబ్స్ అన్నీ బాగా వచ్చి వ్యూవర్షిప్ పెరుగుతుంది. మంచిది. సరే, మీ పేరు చెప్పండి ప్లీజ్. నా పేరు స్రవంతి అండి. కార్తీక మాసం ఎపిసోడ్స్ ఇంకా 2 ఉన్నాయండి. ఈరోజు 28వ అధ్యాయం ఉంది, 29, 30 ఈ 2 అధ్యాయాలు అయితే కార్తీక మాసం, కార్తీక పురాణం అయితే అయిపోతుందండి. శ్రీకాకుళం యాస అంటున్నారు కదా, నేనైతే ఎప్పుడు ఇలానే మాట్లాడతాను. అంటే ఇంకా మా సైడ్ వీడియోలు వస్తాయి కదా, కొంచెం దారుణంగా అంటే తిట్టుకోవడం అలా అలా అయితే ఎప్పుడు నాకు అంత దీనిగా రాదండి. నా వాయిస్ అంటే మేము ఎప్పుడు ఇలానే ఇప్పుడు మీతో ఎలా మాట్లాడుతానో అలానే మాట్లాడుతుంటాను. ఏదో మేము తిట్టుకున్నప్పుడు మామూలుగా అయితే గుంట గుంటడ ఆ విధంగా అంతే. ఇంకా అంటే మీరు వీడియోస్ చూస్తుంటారు కదా, ఏటంత నువ్వు అలాగంత నువ్వేటి ఇలా చేస్తాను వేటి అనేసి అలా అంత నాకు రాదండి మామూలుగా మాట్లాడడం అలవాటు. కానీ మా శ్రీకాకుళం లాగా యాస మాట్లాడి చాలా మందికి మంచి మంచి వ్యూస్ అయితే వస్తున్నాయి తెలుసు. శ్రీనివాస్, సూపర్ శ్రీనివాస్ ఆవిడ శ్రీకాకుళమే ఆవిడది. ఆవిడ లాంగ్వేజ్ ఇలానే ఉంటుంది, మీరు అడుగుతున్నారు కదా ఆ విధంగా ఉంటుంది. శకలక శంకర్ గారు జబర్దస్త్లో ఉన్నారు కదా, అతను యాస అలా మాట్లాడి చాలా మందికి నచ్చుతుంది. కానీ నాకు అలవాట్లేదు అంతే. నా పేరు స్రవంతి అండి. మాది శ్రీకాకుళం. నా పేరు స్రవంతి.
Thank you, thank you so much. Hi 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 అమ్మా. హాయ్. ఈరోజు చాలా మంది లైవ్లోకి వస్తున్నారు, కానీ లైక్స్ అయితే 4 వచ్చాయి. చాలా అంటే మంచిగా ఈరోజు చాటింగ్ అయితే అవుతుంది. Thank you so much. ఇంకొక 2 డేస్లో అయితే కార్తీక పురాణం అయిపోతుంది. గుడ్ మార్నింగ్ అందరికీ హాయ్ అండి. ఇంకొకసారి చెప్తున్నా, ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూసారో వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో, అప్లోడ్ చేసే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Please support me. Karthika మాసం అయితే అంటే ఇంకో 2 డేస్లో లక్ష్వారంతో కార్తీక మాసం అయిపోతుంది. శుక్రవారం పాడ్యం అండి, ఆ రోజు తినకూడదు. శనివారం ఎలాగో తినం కదా, తిన్న వాళ్ళు ఎవరైనా తినేవచ్చు. అంటే శనివారం అయితే తినకూడదు. ఆదివారం నుంచి అయితే నాన్ వెజ్ తింటారండి. శుక్రవారం చాలా మంచిది. ఈ నెల రోజులు ఎవరైతే కార్తీక మాసం పాటించరో అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పాడ్యం వస్తుందండి. కార్తీక పౌర్ణమి అయ్యాక పాడ్యం పడుతుంది. ఈ కార్తీక మాసం అయ్యాక శుక్రవారం పోలి పాడ్యం అంటారు. ఆ రోజు టెంపుల్కి వెళ్ళి దీపారాధన చేస్తే చాలా చాలా మంచిది. అలాగే ఉదయాన్నే లేచి మీకు దగ్గరలో నది ఉన్న నదికి వెళ్ళి కానీ, లేదంటే తులసి కోట దగ్గర కానీ పళ్ళెంలో వాటర్ వేసి అరటి పువ్వు, అరటి తెప్పలు అంటారు, అందులో కానీ కొబ్బరి చిప్పలో కానీ బంతి పువ్వు మీద కానీ దీపాన్ని వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. ఈ నెల రోజులు కార్తీక మాసం చేసే పుణ్యం అయితే ఆ ఒక్కరోజు చేస్తే వస్తుందండి. తప్పకుండా ఎవరైనా మీరు కార్తీక మాసం చేయకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ పోలి పాడ్యంలో శుక్రవారం ఈ దీపారాధన చేసుకోండి, చాలా మంచిది. అది కూడా వేకుజామున లేవాలండి, 4 గంటల కల్లా. అంటే మీరు సూర్యోదయం అయ్యేలోపు ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. చాలా మంచిది, తప్పకుండా పాటించండి. సండే నుండి అయితే తింటామండి నాన్ వెజ్ ఫుల్గా కుమ్మారు. మీ నెల రోజులు తినలేదు కదా. పావని గారు, మంజునాథ్ గారు, మా చెల్లి అయితే పావని కొంచెం బిజీగా ఉంటుంది కదా, ఉదయానికి పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి తను లైవ్లోకి రాలేదు. ఎప్పుడో వచ్చిన ఒక లైక్ చేసి బ్యాక్ అయిపోద్ది. ఈరోజు అది కూడా లేదు. అయితే మా శ్రీకాకుళంలో ఒకసారి అడుగుతాను, ప్లీజ్ అర్రా సబ్స్క్రైబ్ చెయ్యండి. ఏంటి అలాగే చూస్తాను అందరూ, ఎవరు సబ్స్క్రైబ్ చేయరా? ఓన్లీ మెసేజ్లే పెడతారా? ఎంతమంది చూస్తాండ్రు కానీ ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చెయ్యట్లేదు నా ఛానల్ని. ప్లీజ్ సపోర్ట్ చేయొచ్చు కదా, ఇలాగే కదా మాట్లాడాలి. మీరు చేశారు నాకు తెలుసు, మోస్ట్ సబ్స్క్రైబర్ మీరే. ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు. So thank you so much అండి మీకైతే.
హలో హలో, ఇందాక మురళీ గారు ఎవరు అన్నారు మా శ్రీకాకుళం యాస మాట్లాడమని. సో అయితే ఈరోజు నేను మాట్లాడాను. ప్లీజ్ అర్రా సబ్స్క్రైబ్ చెయ్యండి, సపోర్ట్ చెయ్యండి అర్రా. అలా చూసి ఊరుకుండిపోకండి. నా లాంగ్వేజ్ నాకే నవ్వొస్తుంది. కానీ భలే ఉంటదండి మా శ్రీకాకుళం వైపు. చాలా చక్కగా అంటే రిలేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఇరుగు పొరుగు వాళ్ళతో మంచి మంచిగా మంచి వరసలు పెట్టుకొని మాట్లాడుతుంటారు. హలో శ్రీకాకుళం సిస్టర్, బాగున్నానండి. శుభోదయం హైదరాబాద్ నుంచి. Thank you, thank you Ramana గారు, my brother. Coffee తాగడం అయిపోయిందండి. లైక్ చేశారు, మరి లైక్ చేశారు, డియర్ సబ్స్క్రైబ్ చేశారండి. చగంటి విశాల శ్రీనివాస్, మీ పేరు ఊరు చెప్పరు. నా పేరు శ్రీకాకుళం, మా ఊరు నా పేరు శ్రవంతి, మా ఊరు శ్రీకాకుళం అండి. Okay, like thank you, thank you so much. Diotech, hi Sravs, good morning. Good morning Pavitra. ఈ డియోటెక్ ఛానల్ మా ఆడపడుచు సోంపేట ఉద్దానం అంటారు కదా, ఉద్దానం తెలుసా మీకు? మా శ్రీకాకుళంలో ఉద్దానం, ఉద్దానం దగ్గర కవిటి మాతో మా ఆడపడుచు. సో ఆవిడ కూడా లైవ్ లోకి వచ్చారు. నా గావర్లు అనేసానండి. నా పేరు శ్రీకాకుళం అండి, నా పేరు శ్రవంతి, మా ఊరు శ్రీకాకుళం. ఇది ఎవరు మెసేజ్ చేశారు కానీ కామెంట్ మొత్తం కలిసిపోయింది, నాకు అర్థం కావట్లేదు. శ్రీకాకుళం అమ్మగారు పేరు భలే ఉంది, thank you so much. మీ పేరు కూడా మంజునాథ్. మంజునాథ్ అంటే సాక్షాత్ శివుడి పేరు. మీ పేరు తెలిస్తే శివుని తెలిసినట్టే. జై మంజునాథ్. ఈ కార్తీకంలో మంజునాథ్ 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 అంటే శివుని తెలిసినట్టేనండి. మీ ఛానల్ పేరు అయితే కొంచెం మార్చండి, పూర్తిగా కన్ఫ్యూజ్, నరహం నరహ అని ఉంటది. మా సిస్టర్ నేను ఎవరో నరహం నర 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 అనుకుంటాము. మీ ఛానల్ పేరు మంచిగా పెట్టండి, అందరికి తెలుస్తుంది. పేరు మొత్తం క్లమ్జీగా ఉంది. మంచి మంజునాథ్ అని పేరు ఉంది కదా, ఛానల్ పేరు మార్చేయండి. నీ పేరు శ్రీకాకుళం. అయ్యో, నా పేరు శ్రీకాకుళం కాదండి, మా ఊరు శ్రీకాకుళం, నా పేరు శ్రవంతి అండి. Thank you. మీ ఊరు పేరు శ్రవంతి. ఓకే దానండి, గాబర్లు అనేసాను, అదే పట్టుకున్నారు.
ఓకే. ఈరోజు లైవ్ చాలా బాగుంది. భలే ఉంది. మంచిగా చాటింగ్ చేశారు. చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం వచ్చుంటారు అనుకుంటున్నా. ప్లీజ్ ఎవరైతే లైవ్ చూస్తున్నారో, ఎవరైతే చాటింగ్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా? అరే మాది శ్రీకాకుళం. శ్రీకాకుళంలో ఎక్కడండి? శ్రీకాకుళం ఇక్కడున్న ఊర్లందరూ శ్రీకాకుళం అంటారు కదా! ఓం నమ శివాయ. శుభోదయం అండి. 8 లైక్ చేశాను. Thank you, thank you so much. బాగున్నానండి. మీరు బాగున్నారా? 8 అవుతుంది. టైం అయిపోతుంది. ఈ రోజుతో లైవ్ క్లోజ్ చేసి మళ్ళీ రేపు కలుద్దాం. రేపు 7:30కి కార్తీక పురాణం 29వ అధ్యాయం. ఇంకా 2 డేస్లో కార్తీక మాసం అయిపోతుంది. ఓహో! కాంప్లెక్స్ దగ్గర కాలనీయా? ఓకే. ఓకే. కాంప్లెక్స్ దగ్గర కాలనీ. ఆ కాలనీకి ఒక పేరు ఉంటుంది. ఆ పేరు చెప్తే తెలుస్తుంది. కాంప్లెక్స్ దగ్గర చాలా కాలనీస్ ఉన్నాయండి. ఒకవేళ మీరు పేరు చెప్పారనుకోండి, ఓహో! మాకు దగ్గరలో ఉన్నారనుకుంటాను. ఓకే. మంజునాథ్ గారు బాయ్ చెప్పేశారు. ఓకే. 4 మెంబర్సే ఉన్నారు లైవ్లో, ఎవరు లేరు. మాదైతే శ్రీకాకుళం అండి. శ్రీకాకుళం నుంచి లైవ్ చేస్తున్నా. కాంప్లెక్స్ దగ్గర బీసీ కాలనీ ఏమో నాకు తెలియదు. అయితే కాంప్లెక్స్ దగ్గర శాంతినగర్ కాలనీ ఉంది, హడ్కో కాలనీ ఉంది, ఇలా ఉన్నాయి. కానీ ఈ బీసీ కాలనీ ఎక్కడో తెలీదు. Okay, sorry sorry sorry. ఓకేనండి, అందరికీ బాయ్ బాయ్ బాయ్. హడ్కో కాలనీ మరి మీది, మాది శ్రీకాకుళం బలగమెట్టి. ఓకేనండి, thank you so much. చివరిగా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నేనేం మూవీస్లో యాక్ట్ చేయట్లేదండి. కాంప్లెక్స్ దగ్గర, మాకు కాంప్లెక్స్ దగ్గరే, దగ్గర దగ్గర కాదు, నడుచుకొని వెళ్ళిపోవచ్చు. ఆటో ఎక్కితే 10 రూపాయలు, నడిచి వెళ్తే వాకింగ్ అయిపోతుంది.
ఓకే, లైవ్లో ఉంటే అలా ఉండాలనిపిస్తే మాట్లాడుకుంటూ ఒక్కొక్కరు ఫ్రెండ్స్ అవుతున్నారు, కానీ అలా కూర్చుంటే ఇక్కడ పనులు అవ్వు, డ్యూటీకి వెళ్ళాలి. సో అందరికీ బాయ్ చెప్తున్నా. అలాగే చివరికి ఒక మాట చెప్తున్నా, ప్లీజ్ ఎవరైతే లైవ్లోకి వచ్చి చాటింగ్ చేశారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Sai Saran good morning Sravani అక్క, అండ్ కాఫీ తాగారా అక్క, అండ్ టిఫిన్ చేశారా అక్క? New subscribe, thank you, thank you. శుభోదయం తమ్ముడు. మాది మొబైల్ షాప్ అండి, మొబైల్ షాప్కి అయితే వెళ్ళాలి. ఎక్కడ? శివుడు కోవెల దగ్గరనండి, ఉత్తరేశ్వర స్వామి ఆలయం దగ్గర. ఓకే ఓకే, అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, తప్పకుండా నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి. నా ఛానల్ నేను ఏది అప్లోడ్ చేసినా, ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ కార్తీక మాసంలో అయితే దేవుళ్ళ గురించే పెట్టాను, కానీ నాదైతే entertainment channel, funny shorts, comedy shorts ఎక్కువ చేస్తుంటాను. ప్లీజ్ ఒకసారి చూడండి, చాలా ఉన్నాయి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకేనా? Bye bye.